బ్లాక్ మెయిలర్ కావాలా, గోల్డ్ మెడలిస్ట్ కావాలా? రైతు బంధు అడిగితే చెప్పుతో కొట్టాలన్నారు. గల్లా పట్టి అడిగే రాకేష్ రెడ్డిని గెలిపించండి. నాట్లు కాదు ఓట్లు వేసే నాడే రైతు బంధు వేస్తున్నారు. సో 5 నెలల్లో రైతాంగం ఆగమైంది. ఆలేరు సన్నాహక సమావేశంలో నిన్న కేటీఆర్ పోయి అక్కడ మాట్లాడడం జరిగింది. రాకేష్ రెడ్డి బీఆర్ఎస్ నుంచి ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి పోటీ చేస్తూ ఉన్నాడు. అటువైపు నుంచి కాంగ్రెస్ నుంచి ఒక పచ్చి మోసకాడి, ఒక దొంగ, ఎన్ని విధాలుగా మోసం చేయాలనో, రాష్ట్రంలో ఎన్ని పార్టీలు ఉన్నాయో అన్ని పార్టీలు మారినటువంటి ఒక ఊసర వెళ్ళి తీన్మార్ మల్లన్న అంటున్నాడు పోటీ చేస్తూ ఉన్నాడు. ఇక వాడి గురించి మనం పెద్దగా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం లేదు, సమాజం అంతా చూస్తూనే ఉన్నది. ఇవాళ నిరుద్యోగులను వాళ్ళ పొట్ట మీద కొట్టిండు. 46 జీవోకి సంబంధించి నేను చాలామంది మిత్రులతో మాట్లాడినా, ఆకాశ్ అన్నటువంటి మిత్రులతో కూడా మాట్లాడినా. వాడు అంతకుముందు ఎన్ని చెప్పిండు, మన కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే అది రద్దు చేపిస్తా, ఇది చేపిస్తా, అది చేపిస్తా అని చెప్పేసి మాట్లాడి కాంగ్రెస్కి అనుకూలంగా ప్రచారం చేపించుకొని వాళ్ళ ఇవాళ గెలిచేటువంటి ఎమ్మెల్యేలల్లా మెజారిటీ ఎమ్మెల్యేలు నిరుద్యోగుల కష్టఫలితంగానే వాళ్ళు గెలిచిర్రు. ఇవాళ ఈ ఎమ్మెల్యేలు ఇలా గెలిచి గద్దెనెక్కినాక వాళ్ళను కనీసం దగ్గరకు రానియకుండా మళ్ళీ వాళ్ళు ఇక్కడ హైకోర్టులో ఒక స్టే ఆర్డర్ తెచ్చుకుంటే దాని మీద ఆ స్టే ఆర్డర్ని వెకెట్ చేయించడం కోసం సుప్రీంకోర్టు దాకా పోయి 8 మంది లాయర్లను పెట్టి 15 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి 8 మంది లాయర్లను పెట్టి ఇదే గవర్నమెంటు, ఇదే కాంగ్రెస్ నాయకులు ఆ స్టేను వెకెట్ చేయించారు. సో అలా కడుపు పడినటువంటి ఎంతోమంది నిరుద్యోగులు ఇవాళ తీన్మార్ మల్లిగానికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఎవరికైనా పని చేసుకొని కావచ్చు, కొంతమంది అశోక్కి పనిచేస్తున్నారు, కొంతమంది బీఆర్ఎస్ నాయకుడికి పనిచేస్తున్నారు, కొంతమంది ఇంకా బక్కా జడ్సన్ లాంటి ఇండిపెండెంట్లకు పనిచేస్తున్నారు. ఇట్లా చాలామంది ఈ విధంగా పనిచేస్తూ ఉన్నారు. సో కాబట్టి అందరి లక్ష్యం ఒకటే, ఏంటిది? తీన్మార్ మల్లన్న అనేటువంటి ఒక బ్రోకర్ గాడు, అందరినీ వాడు మోసం చేయనోడు లేడు. దళిత బహుజన బిడ్డల్ని మోసం చేసిండు. అన్నలారా అక్కలారా మీరు నాకు షాయ పశలు వేయిర్రి, అన్ని పశ టిఫిన్ పశలు వేయిర్రి అని అడక తిన్నటువంటి బిచ్చగాడు వాడు. వాడి అలా అందరినీ మోసం చేసిండు, దళితులను మోసం చేసిండు, బీసీలను మోసం చేసిండు, బహుజన సిద్ధాంతాలని నమ్ముకున్నటువంటి వాళ్ళని మోసం చేసిండు. దళిత బిడ్డలను అయితే అసలు ఎన్ని విధాలుగా వాడుకోవాలో అన్ని విధాలుగా వాడుకొని కూరల కరిపాకు లేక తీసి పక్కన వాడేసిండు. సో కాబట్టి వీళ్ళందరినీ అన్ని వర్గాలను మోసం చేసి అన్ని పార్టీలను తిరిగి ఈయన ఎక్కడ స్టార్ట్ అయింది దీని ప్రస్థానం? కాంగ్రెస్ పార్టీలో స్టార్ట్ అయింది ఫస్ట్. 2015 ఇదే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ నుంచి బీఫామ్ తెచ్చుకొని పోటీ చేసిండు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి అప్పుడు ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో నాకు కీలక పదవులు కావాలి, నాకు మీడియా కన్వీనర్ కావాలి, ఇట్లాంటివి కావాలని చెప్పి అడిగితే అప్పుడటువంటి నాయకులు ఇవ్వలేదు. దాని నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి బయట కోదండరాం దగ్గర చేరి కోదండరాం తోటి కొన్ని వేదికలు పంచుకొని మెల్లగా ఆయనతో ఆయన పార్టీ పెడితే ఆ పార్టీలో కూడా కీలకంగా ఉన్నాడు ఇదే తీన్మార్ మల్లన్న అంటాడు. టీజేఎస్ పార్టీలో ఉండి ఆ పార్టీలో ఉండి మళ్ళా అక్కడ ఆయన పెత్తనం నడుస్తలేదు, ఆయన దందా నడుస్తలేదు, కావాల్సినంత డబ్బులు వస్తలేవు అని చెప్పేసి ఆ పార్టీ నుంచి బయటికి వెళ్ళి వచ్చి మళ్ళా ఒక దుకాణం స్టార్ట్ చేసి దాని తర్వాత బీజేపీలో జాయిన్ అయిపోయి మళ్ళీ బీజేపీ నుంచి మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చి ఇన్ని విధాలుగా వాడు తిరగని పార్టీ లేదు, పోని గడపలేదు. ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఎక్కువ సార్లు పార్టీ మారిందంటే ఒకటి వివేకు, V6 owner ఉన్నాడు కదా, ఆయన ఒక డజన్ సార్లు అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ దుంకుడే దుంకుడు. సో ఆయన తర్వాత ఈడే మల్లిగాడే. సో కాబట్టి ఇంతగానము పార్టీలు మారి వాని ఎదుగుదల కోసము, వాని ఆస్తులను కాపాడుకోవడం కోసం, కేసు నుంచి బయటపడడం కోసం బీజేపీలో కొన్ని రోజులు, కాంగ్రెస్లో కొన్ని రోజులు, కోదండరాం వెంబటి కొన్ని రోజులు, ఇట్లా రకరకాలుగా వేషాలు వేసినటువంటి తీన్మార్ మల్లన్న అన్ని వర్గాలను మోసం చేసిండు. ఇప్పటిదాకా వాడి వల్ల ఏ ఒక్క బిడ్డకు కూడా చిన్న ఉద్యోగం కూడా రాలేదు. నేను చెప్పిన ముందే ఆ రోజు మాట్లాడేటప్పుడు నువ్వు ఛాయ పైసలు అడుగుతా ఉన్నావు, ఎవరిని అడుగుతా ఉన్నావు నాయన ఛాయ పైసలు? ఇదే మళ్ళీ పేద బిడ్డలు, ఇదే మళ్ళీ ఎమోషనల్గా నీకు కనెక్ట్ అవుతోళ్ళు. నువ్వు ఛాయ పైసలు అయ్యి నువ్వు వాళ్ళ మీద కొట్లాడుతూ ఉంటున్నావు. నువ్వు పోయి నువ్వు ఎవరి దగ్గర, ఎవరి పైసలు ఉన్న దగ్గర నువ్వు పైసలు అడుగుతలేవు. ఎవరైతే ఒక సిద్ధాంతం మీద నమ్ముకొని ఉంటారో వాళ్ళ దగ్గర నువ్వు పైసలు అడిగి గా ఓయూకెళ్ళి విద్యార్థులు అందరూ కలుసుకొని ఎన్ని క్వింటాల బియ్యం వేసినట్ట వీడు పాదయాత్ర చేస్తుంటే ఏదో కట్టకడతాడని చెప్పేసి ఒక ఆటో డ్రైవరు వీనికి డబ్బులు ఇచ్చిండు. గా మహబూబ్నగర్కి వెళ్ళి ఒక కండక్టర్ వచ్చి ఈయనకి డబ్బులు ఇచ్చిండు ఏ పాదయాత్ర చేస్తుంటే. ఎందుకు అంటే వాళ్ళు కొంత సిద్ధాంతము నమ్మి ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి. సో ఇట్లా ఎంతో మందిని, కొన్ని వందల వేల మందిని మోసం చేసి, లక్షల మందిని మోసం చేసి ఇలా వాడు కాంగ్రెస్ పార్టీలో జొర్రి ఇలా ఎమ్మెల్సీ కావడం కోసం తహతహలాడుతూ ఉన్నాడు. మనం అందరం ఏకం కావాలి, వాడిని ఓడగొట్టాలి. ఎవరిని గెలిపిస్తారో తర్వాత సంగతి. మీ ఇష్టం వచ్చిన గెలిపించుకోండి, మీ గొంత వినిపిస్తోని గెలిపించుకోండి, కానీ ఈ దొంగని మాత్రం ఓడగొట్టాలి. ఎవరిని? తీన్మార్ మల్లి కానీ. తీన్మార్ మల్లి అని ఓడగొడితేనే 200% అది మీకు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే అధికారంలో ఉన్నోడు ఎవడు కూడా మీకు మీ బాధలు వినిపించాడు. ఇప్పుడు పోయి ఏమంటాడు, రేవంత్ రెడ్డి దగ్గర పోయి కాళ్ళు చేతులు అన్ని కట్టుకొని జీ హుజూర్ జర్ర చూడు అంటే చూద్దాంలే తర్వాత చూసుకుందాంలే అని చెప్పి చెప్తారు. అదే ప్రశ్నించేటోడు ఉంటే మీకోసం ధర్నా చేస్తాడు, రాస్తారోక చేస్తాడు, కూసుంటాడు, దీక్ష కూసుంటాడు, ఏమైనా చేస్తాడు. సో కాబట్టి ఆ విధంగా ఆలోచన చేసుకోండి. ఎవరిని గెలిపిస్తారో గ్రాడ్యుయేట్లు అర్థం చేసుకోవాలి. ఇవాళ నుంచి మనం కూడా స్టార్ట్ చేస్తూ ఉన్నాం. తీన్మార్ మల్లన్న ఏ విధంగా అయితే ప్రజల్లోకి అప్పుడు ఒక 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 వ్యవహారాన్ని తీసుకొని పోయిండో, ఇప్పుడు అదే వ్యవహారంతో మనము వాస్తవాలను ప్రజలకు చెప్పేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇవాళ సాయంత్రం 7 గంటల నుంచి 8 గంటల దాకా ప్రతిరోజు ఇవాళ నుంచి 27 తారీఖు దాకా ఈ 7 రోజులు ఫోన్ ఇన్ కార్యక్రమం ఉంటుంది మిత్రులారా. ప్రజలతోనే ఎవరైతే గ్రాడ్యుయేట్లు ఉన్నారో వాళ్ళతోనే మాట్లాడదాం డైరెక్ట్ నేరుగా. ఎవరికి మీరు ఓటేయాలనుకుంటున్నారు, ఏ విధంగా ఓటేయాలనుకుంటున్నారు, దేనికోసము అంటే ఏమి మారింది అప్పటికి ఇప్పటికి అని చెప్పేసి అన్ని అభిప్రాయాలు తీసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వాస్తవాలను ప్రజలకు మీ ముందు ఉంచేటువంటి ప్రయత్నం చేస్తాం. సో కాబట్టి ఆ కార్యక్రమంలో కూడా మీరు పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం మిత్రులారా.